ఇటు చూడమ్మా, ఒక నిమిషం పాంప్లెట్ పెట్టుకోమ్మా.
మీరు ఏమేమి, నీకేమైనా సమస్య ఉన్నాయమ్మా? ఏం లేవు కదా, అంతా ఓకే, రైట్ అమ్మా. పిల్లలు చదువుకుంటున్నారా? చంద్రబాబు ఉంటేనే పడేది. చంద్రబాబు నాయుడుకు మద్దతు చేయండి, సాయం చేయండి.
ఎంతమంది అమ్మా పిల్లలు?
పెట్టాలే, పెట్టాలే. వస్తాయిలే ఈ నెల ఏదైనా.
ఒకరికే ఇస్తున్నారు కదా ఆ గవర్నమెంట్. ఇప్పుడు మన పిల్లలు ఎంతమంది ఉన్నారు?
రేషన్ కార్డు ఉందా? బియ్యం ఇస్తున్నారు కదా, గ్యాస్ వచ్చిందా? గ్యాస్ సిలిండర్ వచ్చిందా?
ఏమున్నా చెప్పండి, మా పోయినాక మళ్ళీ మేము ఏం చెప్పినా ఉపయోగం లేదు. దానికే మనం
మీరు ఏదన్నా ఉంటే సచివాలయం అయినా కంప్లైంట్ చేయండి, లేకపోతే వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఉంది, ఆయన ఎప్పుడు ఆఫీస్ పెట్టుకుంటాడో ఆఫీస్ కాడికి అయినా వచ్చి చెప్పండి.
లేదా ఈ వారంలో నేను నాకు చెప్పినా
ఈ సిద్ధయ్యకి చెప్పినా సరిపోతుంది. ప్రభుత్వ పథకాలు రాకుంటే సిద్ధయ్యకి 3000 ఉండేది, చంద్రబాబు నాయుడు వస్తారు 4000 పెన్షన్ చేసినాడు.
మనవళ్ళు మనవరాళ్ళు లేరు, వాళ్ళకు తల్లికి వందనం పడిందా?
ఉన్నారు, ఉన్నారు. మనవరాళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి పడింది, మనవళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి పడింది.
నలుగురు పడింది అయితే.
52,000 వచ్చింది.
మాకు రోడ్డు కావాలా సార్, అంతే.
చేద్దాం.
ఏడ బాగుంది కాలువలకి వర్షం వస్తే అసలు అన్ని మొత్తం వచ్చేస్తాయి బయటికి. అందరూ
యాప్ పెట్టి ఇంటికాడికి వచ్చి యాప్ ఓపెన్ అవుతుంది.
ఒక ఇల్లే కాదు, ఈ రోడ్డు అంతా.
ఈ ప్రతి యాప్ లో కూడా ఈ కంప్లైంట్ నోట్ చేయి, ఈ కంప్లైంట్ నోట్ చేయి, అన్ని మొత్తం ఇంటికి.
కమిషనర్ అప్పుడు ఉండే కమిషనర్.
చూసుకుంటారు. నీకు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పు. రోడ్డు లేదన్నారు, కంప్లైంట్ ఇచ్చారు, కాలువలు లేవన్నారు, అవి చేయిస్తాం. సరే సార్. మేమంతా కాలేజీ కాడ కూర్చున్నాం, ముందుకొచ్చి.
అంతకుముందు ఆ గవర్నమెంట్ ఎంతమందికి వస్తున్నారు? ఇప్పుడు హ్యాపీ కదా?
గ్యాస్ వచ్చింది కదమ్మా, గుర్తుపెట్టుకుని తెలుగుదేశం ఓటేయాలమ్మా, మళ్ళీ వచ్చి మున్సిపాలిటీ మనమే గెలిచాలమ్మా.
రేపు వివేకానంద అన్నారు. ఏదో మా లీడర్.
పెట్టాంలే, చేయిస్తాంలే. వస్తాయి, ఇస్తాని, చేయిస్తాం, చేస్తాంలే. చేస్తాం, చేస్తాంలే. ఆ? పెట్టిస్తాం, పెట్టిస్తాంలే, పెట్టిస్తాం. రేపు రాని ఇస్తాలే, ఇస్తే ఖచ్చితంగా పెట్టిస్తాంలే.
పెన్షన్ ఎంత వస్తుంది పెద్దమ్మా? 4000. ఎవరు ఇస్తున్నారు పెన్షన్? చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు బాగా గుర్తు పెట్టుకో.
మీకు నీళ్లు బాగా వస్తున్నాయా?
స్టోర్ బియ్యం బాగా ఇస్తున్నారా? ఇంటికి వచ్చి ఇస్తున్నారు నీకు? ఆ? ఓకే, మంచిది.
జంగంపేటకు బాబీ
ముందు వాళ్ళు మీరు పాంప్లెట్ ఇచ్చిన ముందర ఉండాలి.
వాళ్ళ చేతిలో ఉన్నది. జంగంపేటకే కాదు జంగంపేట.
లోకల్కి వస్తుంది
నా బాగా అందరు కవర్
రేపు ఆగస్టు 15వ తేదీ ఉచిత ప్రయాణం
ఇటు తిరుగు, ఇక్కడ తిరుగు, ఫోటో ఇక్కడ తిరుగు భయ్యా.
కూడా చెత్తా చెదారాలతో నిండిపోయి ఉన్నాయి. చూస్తా తిరిగే వాళ్ళకి మాకే సిగ్గేస్తుందండి. మా కొత్త కాలువలు తవ్వడం, ఉండే కాలువలు పరిశుభ్రం చేసేదానికి మరి మన స్టాఫ్ ఏం చేస్తున్నారు? మాకు ఎందుకంటే చాలా ఇక్కడ తిరిగేదానికి చాలా ఇబ్బందిగా ఉంది మాకు మాట్లాడేదానికి కూడా ప్రజలతో. కాలువలు చూస్తుంటే మాకే అసహ్యంగా ఉంది. కొంచెం చూడండి జంగంపేటలో ఇప్పుడు మీకు ఫోటోలు తీసి కూడా పెడతాం చూడండి, మీకు వాట్సాప్లో పెట్టిస్తాం చూడండి. 39వ వార్డు మొత్తం అంతా కాలువలంతా డర్టీగా ఉన్నాయి. కాలువలు ఉండే కాలువలు పరిశుభ్రంగా చేస్తున్నారు. ఎవరు మనుషులు ఒకరు ఇద్దరు తక్కువ ఉన్నారంట హనుమాన్ నగర్ ఈ ప్రాంతము. క్లీనింగ్ పర్పస్ వాళ్ళని పెంచి శుభ్రం చేయించండి ముందు. ఓకే ఓకే మంచిది. కమిషన్
చూసుకోబోయా, మాకేంది, మాకు ఆన్లైన్లో చూపిస్తుంది అంటున్నాడు. నువ్వేం చెప్పాలి?
ఇంకా పెన్షన్లు కొత్త పెన్షన్లు వస్తాయిలేమ్మా.
ఇంకా వేరే సమస్యలు ఏం లేవు కదా?
పెన్షన్లు ఏమైనా ఉన్నారా? పెన్షన్ దారులు ఎవరైనా మీరు పెన్షన్ తీసుకుంటున్నారా? మీ ఇంట్లో ఎవరు లేరా?
సరే, గవర్నమెంట్ పరిపాలన ఎట్లుంది? తెలుగుదేశం గవర్నమెంట్.
ఏమ్మా మీకు పెన్షన్ అర్హత వచ్చిందా లేదా?
రామ ముందర రామ.
ఎంత వయసు ఏ రకంగా వయసు కాదు, వయసును బట్టి వస్తుంది.
దాన్ని బట్టి వస్తుంది.
ఇప్పుడు ఏమీ చేయలేరు దాన్ని.
20 ఏళ్ళ నుంచి తెలుగుదేశమే మేము, నుంచి ఇంకా తెలుగుదేశం.
సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు ఆరో రోజు ఇక్కడ ఈ 39వ వార్డు ఇక్కడ తిరుగుతున్నాము. సంక్షేమ కార్యక్రమాలు అయితే ఈ చంద్రబాబు గవర్నమెంట్ లో బాగా అందుతున్నాయి. కానీ రోడ్లు, డ్రైన్లు లేవు అని అంటున్నారు. గత 5 ఏళ్ళు ఈ అభివృద్ధిని విస్మరించి గత ప్రభుత్వము ఈ రోజు మా దృష్టికి ఇవన్నీ రోడ్లన్నీ కొంచెం డ్రైన్లు అయితేనేమి ఇవన్నీ కూడా ఇక్కడ కొంచెం ఇబ్బందులు అవపడుతున్నాయి. ఆ గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క డెవలప్మెంట్ ప్రొద్దుటూరు పట్టణంలో జరిగినట్లు అవపడలేదు. వాళ్ళు ఏదో పేర్లు చెప్పుకుంటున్నారు కానీ ఎక్కడే కానీ మేము తిరిగిన 39 వార్డులు మొత్తం ఎక్కడ చూసినా డ్యామేజే, రోడ్లన్నీ డ్యామేజే. కానీ ఇప్పుడు ఈ ప్రస్తుతం మేము వెంటనే ఇప్పుడు కమిషనర్తో ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే ఈ రోడ్లు, డ్రైన్లు కూడా అన్ని అభివృద్ధి చేస్తాం. మా ప్రొద్దుటూరు పట్టణం అంతా కూడా అభివృద్ధి చేసేదానికి కంకణం కట్టుకొని మేము పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇస్తూ ఈ ప్రజలకు మేము ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రజలు. ఏ ఒక్కరు ఎక్కడ మాకు ఇది అందలేదు అనేది లేదు. ఏదైనా ఒకటి రెండు కొంతమందికి కొత్తగా అప్లికేషన్లు పెట్టుకునేటోళ్లకు ఇవి పెన్షన్లు తప్ప అవి కూడా వచ్చే 2-3 నెలల కాలంలో అవి కూడా ఆ పెన్షన్లు కూడా పూర్తి చేస్తాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాం. పట్టణవాసులకందరికీ కూడా మేము అందరికీ ఖచ్చితంగా మేము సేవ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.